హాయ్, నమస్తే, welcome to Manam TV. మనం తరచూ చూస్తూనే ఉన్నాం, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అయితే పేటరేగిపోతున్నారు. వాళ్ళ ఓవర్ యాక్షన్ చూసి జనాలు లబోదిబోం అనే పరిస్థితి అయితే వచ్చింది. మీరు గమనించుకున్నట్లయితే ఈ వెనకాల వీడియోలో ఉన్న వ్యక్తి ఏం చేస్తున్నాడో ఒకసారి గమనించండి. ఇతను it's me power అని సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్. ఇతను బౌన్సర్లను తీసుకుని వచ్చి నేరుగా ఏఎంబి మాల్లోకి వచ్చి తన ఇన్స్టా ఫాలోవర్స్ అందరూ రండి, చీటీలు తీస్తాను, మీకు అక్కడ సూట్ కేసులో ఉన్న డబ్బంతా మీకు మీకు అందజేస్తాను అని చెప్పేసి చెప్పడం సంచలనంగా మారింది. గతంలో చూసుకుంటే కేపీహెచ్బి రోడ్డు మీద డబ్బులు విసిరేసి వెళ్ళిపోవడం, అతనిపై కేసు కూడా నమోదవడం అందరికీ తెలిసిన విషయమే. ఇదే విధంగా మొన్న ఓఆర్ఆర్లో కూడా సేమ్ అదే సంఘటన, వేరొక వ్యక్తి డబ్బులు కట్ట అక్కడ పడేసి అది తీసుకోండి అంటూ వెళ్ళిపోవడం సంచలనంగా మారింది. దీనిపై పోలీసులు అయితే చాలా సీరియస్గా తీసుకున్నారని అయితే తెలుస్తుంది. ఇతనిపై గతంలో కేసు నమోదైనప్పటికీ ఇతను అదే విధంగా మళ్ళా వీడియోలు రిలీజ్ చేయడంపై పోలీసులు అయితే చాలా సీరియస్ అయ్యారని అయితే సమాచారం అందుతుంది. ఇప్పుడు మీరు గమనించుకున్నట్లయితే ఇతను కేవలం వ్యూస్ గురించి, పేరు గురించి, ఆ ఇన్స్టాగ్రామ్లో వచ్చే డబ్బు గురించి కేవలం ఇటువంటి వీడియోలు చేసి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అందరినీ కూడా పిచ్చివాళ్ళు చేసే పరిస్థితి అయితే ఉంది. ఇతను గమనించుకున్నట్టయితే బౌన్సర్లు కూడా చూడండి, బౌన్సర్లు కూడా ఒక పది మంది బౌన్సర్లతో అతను ఒక సూట్ కేసుతో తీసుకుని వస్తూ నడవడం కానీ, ఆ సూట్ కేసుతో తీసుకుని రావడం కానీ, ఇవన్నీ చూసి ఇతను ఏంటి ఈ విధంగా ఎందుకు చేస్తున్నాడని జనాలకైతే అనుమానం వస్తుంది. వెనకాల ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉందా, కోట్ల రూపాయలు ఆస్తిపరుడా అంటే అది ఏమీ లేనట్టుగా అయితే తెలుస్తుంది. ఇతను కేవలం ఒక వ్యూస్ గురించి, ఒక పేరు గురించి, ఏదో రకంగా వ్యూస్తో ఈ ఫేమస్ అయిపోదామన్న ఒక ఆలోచనతోటి ఈ రకమైన వీడియోలు చేయడం ప్రజలందరినీ కూడా తప్పుదారి పట్టించే పరిస్థితి అయితే ఉంది. యువత ఈ విధంగా బౌన్సర్లు వేసుకుని తిరగడం, ఈ రకంగా చేయడం అయితే ఓవర్ యాక్షన్ చూసి అయితే జనాలు తిట్టుకునే పరిస్థితి అయితే ఉంది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మీద గతంలో కేసు కూడా నమోదైంది. దీన్ని పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారనేది తెలుస్తుంది. ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళపై కఠినమైన సెక్షన్లు పడాలి, కఠినమైన శిక్షలు పడితే కానీ మరలా ఈ విధంగా చేయకుండా ఉంటారని అయితే పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది.